పురుషుడు చేయకూడని పనులు ఒకటి తెలియని స్త్రీతో శృంగారం రోగములు కూపం కనుకపరాయి స్త్రీలతో కలవరాదు రెండూ వివాహమాడిన భార్యతో మాత్రమే శృంగారంలో పాల్గొనవలెను మూడు తోబుట్టువులు వదినెలు అనుచితముగా ప్రవర్తించినను వారిని దూషించరాదు నాలుగు స్త్రీలతో ఒంటరిగా సంచరించరాదు కన్యలను గాని వివాహిత స్త్రీలను గాని ఆకర్షించే రీతిలో ప్రవర్తించరాదు ఐదు ధూమపానము చేయరాదు మత్తు పానీయములు సేవించరాదు జూదము ఆడరాదు ఆరు పందెములలో పాల్గొనరాదు సహనము పాటించవలెను క్రోధము వ్యక్తపరచరాదు నెలకు రెండు పర్యాయములు మించి మాంసము ఐదు ధూమపానము చేయరాదు మత్తు పానీయములు సేవించరాదు జూదము ఆడరాదు ఆరు పందెములలో పాల్గొనరాదు సహనము పాటించవలెను క్రోధము వ్యక్తపరచరాదు నెలకు రెండు పర్యాయములు మించి మాంసము భుజించరాదు ఏడు తగవులు కొట్లాటలలో పాల్గొనరాదు ఎనిమిది కుడిచేతి మణికట్టుకు పసుపు రంగు దారమును కట్టుకొనవలెను వారమునకొక పర్యాయము తైలమర్దనము గావించుకుని కుంకుడు రసముతో తల స్నానము చేయవలెను తొమ్మిది గోళ్లు గడ్డము పెంచరాదు తల వెంట్రుకలు విపరీతముగా పెంచుకొనరాదు గుండు చేయించు కొనరాదు